హలో ఫ్రెండ్స్, చాలామంది granite work చేసేవాళ్ళు సో ఎంత అద్మానంగా చేస్తున్నారో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఫస్ట్ అయితే వర్క్ మొత్తం చూడండి. అలాగే ఇంట్లో వర్క్ డబ్బులు కూడా మంచి రేటే ఇచ్చినారు. నేను టైల్స్ వర్క్ చేసినాను, వాళ్ళు వచ్చి granite work చేశారు. సో వాళ్ళదైతే మొత్తం కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయినారు. తర్వాత మనం టైల్స్ వర్క్ చేసాము. ఫస్ట్ మొత్తం చూడండి, మన టైల్స్ వర్క్ చూడండి, వాళ్ళ granite work చూడండి, ఎవరిది పని నీట్గా ఉందనేది మీకు కూడా అర్థమవుతుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. వర్క్ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనేది కూడా తెలుస్తుంది కాబట్టి లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తేనే ఫస్ట్ ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తాయి. ఇది చూడండి, బయట బాత్రూమ్, మన వర్క్ కూడా చూడండి. ఆ వర్క్ బాగుందా, ఈ వర్క్ బాగుందా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో కింద ఫ్లోరింగ్ చూడండి, ఇది వచ్చి బయట పార్కింగ్. అంటే granite మిగిలింటే బయట వేయించుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఇది హాలు చూడండి, హాల్లో నీళ్ళు ఏడ నిలబడినాయి చూడండి. దేవుని మూలకు పోలేదు, మధ్యలో నిలబడినాయి అన్నీ. ఒకసారి స్కర్టింగ్ చూడండి, స్కర్టింగ్ ఎంత అద్మానంగా ఉందో చూడండి. అంతా హాలే. స్కర్టింగ్ అయితే మోల్డింగ్ అనేది నీట్గా లేదు చూడండి, ఎంత అద్మానంగా ఉందో చూడండి. ఇది వచ్చి బెడ్రూమ్, బెడ్రూమ్లో కూడా అంతే, మరి ఎంత దారుణంగా వేసినారు చూడండి, ఎంత అద్మానంగా ఉందో. ఫస్ట్ అంతా మొత్తం చూడండి, ఆ తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు రెండోసారి కూడా చూడండి. దీనికి ఎంత రేట్ తీసుకున్నాం, మేము ఎంత రేట్ తీసుకున్నాం అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో నేను. ఇదంతా బెడ్రూమ్ షోకేస్లో స్కర్టింగ్ చూడండి ఎట్లుందో. ఏమాత్రం వర్క్ నీట్గా కానీ లేదు చూడండి, ఎక్కడే కానీ నీట్గా లేదు. అయినా కూడా పాపం వీళ్ళు మంచి రేట్ ఇచ్చినారు. ఎవరికి ఇయ్యాలో తెలియక పాపం అద్దెనుండే వాళ్ళే కదా అని చెప్పి ఇచ్చినారు. అద్దెనుండే వాళ్ళు ఇట్లా చేసినారు. ఇది చూడండి, ఇది కిచెన్. కిచెన్లో నీళ్ళు ఎక్కడ నిలబడినాయి చూడండి. యాక్చువల్గా దేవుని రూమ్ అక్కడ ఉంది చూడండి. ఆ దేవుని రూమ్ దగ్గరికి పోయి నిలబడాలి నీళ్ళన్నీ, కాకుంటే మొత్తం వెనక్కి నిలబడినాయి నీళ్ళు. ఈ కిచెన్లో చూడండి, షోకేసులు మొత్తం అంతా కట్టకట్టేసినారు. ఎంత అద్మానంగా వేసినారు చూడండి. ఎక్కడే కానీ వర్క్ నీట్గా అనేది లేదు చూడండి. హాల్లో కానీ అలాగే బెడ్రూమ్స్ కానీ, ఇంకా కిచెన్లో అయితే చెప్పకూడదు, అంత అధ్వానంగా ఉంది. మరి నేనైతే ఇంత వరస్ట్ వర్క్ ఎప్పుడు చూడలేదు, చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది వర్క్ అనేది నీట్గా చేయడం లేదు, ఎక్కడ చూసినా నీట్గా అనేది చేయడం లేదు. ఎందుకు చేసినామా, డబ్బులు తీసుకొని పోయినామా అనే రకంగా ఉంది. నిన్న మొన్న ఒక వీడియో చేసాం చూడండి, కిచెన్లో గుంటూరు షోకేసులు మరి ఎంత దారుణంగా చేసినారంటే అంత దారుణంగా చేసినారు అక్కడ. కిచెన్లో మొత్తం చాలా దారుణంగా చేసినారు వాళ్ళు. వర్క్ మాత్రం మొత్తం ఊడిపోతుంది సిమెంట్ అంతా. ఇది చూడండి, కనీసం ఒక 5 రూపాయల బిల్ల మందం ఉంది తెగుటు. ఎంత పెద్ద తెగుట్లు ఉన్నాయి చూడండి. చూడండి మొత్తం హాల్ అంతా తెగుట్లు తెగుట్లు ఉంది, ఎక్కడ చూసినా తెగుట్లు తెగుట్లు ఉంది. ఇక్కడ లేదు అనకూడదు, ప్రతి చోట తెగుటుంది. ఇప్పుడు వాటర్ మొత్తం అంతా ఈ సైడ్ నిలబడింది చూడండి. అక్కడ రావాలా దేవుని మూలకి, మొత్తం ఎంత పోయి ఆ సైడ్ నిలబడింది. అలాగే మన టైల్స్ వర్క్ బాగుందో బాగాలేదని కింద కామెంట్ చేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది, వాళ్ళు చూసి మంచి వాళ్ళకి ఇస్తారు వర్క్ అనేది. మనకేమి డబ్బులేం ఊరికే రావు కదా, ఏమి 150 ఖర్చు పెట్టినది అయితే కాదు కదా. కిచెన్ ప్లాట్ఫామ్ ఈ బండ చూస్తే మాత్రం ఆశ్చర్యపోతారు మీరు, అంత నీట్గా వేసినాడు. మరి ఎంత అద్మానంగా వేస్తారని నేను కూడా ఉంటారని అనుకోలేదు, ఉండారు వర్క్ చేసే వాళ్ళైతే. ఇప్పుడు చూడండి, ఇది చూడండి, స్టార్టింగ్ ఇక్కడ నుండి కదా వచ్చింది వీడియో, మళ్ళీ చూడండి, చూడండి ఎంత అద్మానంగా ఉందో చూడండి. ఎక్కడెక్కడ నీళ్ళు అక్కడ నిలబడిపోతున్నాయి, నీళ్ళు అది కాక లోపలికి వెళ్తున్నాయి, లోపలికి స్లాబ్ లేక నీళ్ళు అనేది వెళ్తున్నాయి చూడండి. అప్పటికి వీళ్ళకి చెప్పినాను, పార్కింగ్ టైల్స్ చేయించుకోకూడదా, బాగుంటుండే, కొద్దిగా స్పేసర్ పెట్టుకొని అపాక్స్ అనేది పెట్టింటే లీక్ అనేది అవ్వదు కదా అన్నాను. నీట్గా వేస్తారంట, granite మిగిలిందని చెప్పి వాళ్ళు వేయించుకున్నారు. సో ఇక్కడ కూడా బాత్రూమ్లు పై ఫ్లోర్లు ఎప్పుడైనా మీరు కూడా అపాక్స్ అనేది పెట్టుకోండి, నీట్గా అనేది ఉంటుంది, నీళ్ళు అనేది లీక్ కాదనమాట. ఇప్పటికైనా అది గుర్తుపెట్టుకోండి మీరు. సో ఇక్కడ మేము టైల్స్ వర్క్ చేసినది వచ్చి దాదాపు 18 రూపాయలు చేసినాము. అంటే కింద పార్కింగు, అలాగే వెలివేషన్స్, బాత్రూమ్లు అన్నీ 18 రూపాయలు చేసినాము. టోటల్ ప్రతి ఒక్కటి 18 రూపాయలు చేసినాం మేము, ఒక 2x4 తప్ప. ఇక్కడ 2x4 అయితే లేవు చూడండి. ఇప్పుడు స్పష్టంగా చూడండి ఎంత అద్మానంగా ఉందో చూడండి. వర్క్ అయితే నీట్గా లేదు పాపము. ఇచ్చినది వాళ్ళు మంచి రేట్ ఇచ్చినారు, ఇచ్చినది వచ్చి 19 రూపాయలు ఇచ్చినారు, మాకన్నా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినారు వాళ్ళకి, అయినా కూడా నీట్గానే లేదు. ఆ స్కటింగ్కి మాత్రం 40 రూపాయలు ఇచ్చినారంట, మోల్డింగ్ చేసిన దానికి అడుగుకి 40 రూపాయలు. 40 రూపాయలు ఇచ్చినా ఎంత అధ్వానంగా చేసినారో చూడండి. ఎక్కడే కానీ ఫినిషింగ్ అనేది లేదు. ఆ మోట చూడండి, మోట అట్లే ఉంది. టోటల్ ఎక్కడ చూసినా ఫినిషింగ్ అనేది అస్సలు లేదు చూడండి. మరి ఇంత అధ్వానంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారని ఈ వర్క్ చూస్తేనే అర్థమైంది. సో ఇలాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా మన ఛానల్లో పొందాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తుంటాయి ఇలాంటివి. ఎవరు వర్క్ నీట్గా చేయకపోయినా మన ఛానల్లో వస్తుంది. ఇలాంటివి చూసి మీరు కూడా అప్రమత్తం కావచ్చు, ఎవరికి ఇస్తే బాగుంటుందో ఎవరికి ఇవ్వకోకుండా బాగుంటుంది అనేది. సో రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకొక వీడియో వస్తుంది, granite work అక్కడ చేసినారు వాళ్ళు. ఆ వర్క్ చూడండి మీరు ఎంత నీట్గా చేసినారో అక్కడ కూడా చూసి చెప్పండి. ఈ వీడియోకి ఆ వీడియోకి రెండింటికి కంపేర్మెంట్ చేసి ఆ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి, రెండు చూడండి, చూస్తే అర్థమవుతుంది. ఆ వీడియోలో మీకు వర్క్ అయితే ఎంత నీట్గా చేసినారు, అసలు సూపర్తో చేసినారు వర్క్.
అక్కడ ఇక్కడ చూడండి జైంట్ ఎంత పెద్దగా వచ్చింది మధ్యలో హాల్లో. బండలు కూడా ఎట్లా పడితే అట్లా కట్ చేసినారు, ఎక్కడికి పడితే అట్లా కట్ చేసినారు. అంటే ప్రాపర్గా కొలత అనేది పెట్టుకోకుండా బండలు ఎట్లా పడితే అట్లా కట్ చేసినారు అనమాట. కాబట్టి మీరు చూసుకొని ఇవ్వండి వర్క్ ఎవరికి ఇచ్చినా కూడా. మీరేం వాళ్ళేం ఊరికే చేయరు, ఎవరైనా సరే వాళ్ళు ఊరికే చేయరు. చూసుకొని వర్క్ ఇవ్వండి. మీరు ఇచ్చేది డబ్బులు కాబట్టి నీట్గా చేయమని చెప్పండి, ఏం పర్లేదు. మీరు తక్కువ రేట్ ఇస్తుంటే ఏదో గబగబా చేసుకొని పోయినాడు, కూలి గిట్టలేదు, వాళ్ళకి డబ్బులు గిట్టుబాటు కాలేదు, దబదబా చేసుకొని పోయినారే అనే దానికి కారణం అన్న ఉంటుంది. మీరు రేటు మంచి రేట్ ఇచ్చినారు. 19 రూపాయలు అంటే ఇవ్వరు నాకు తెలిసి చాలామంది. నాకు కూడా వీళ్ళు మంచి రేట్ ఇచ్చినారు, చెప్తున్నా కదా, నాకు మంచి రేట్ ఇచ్చినారు కాబట్టి నేను వర్క్ అనేది నీట్గా చేసినాను. నిదానమైన పర్లేదు నీట్గా చేసినాను. రేపొద్దున మనల్నే పిలిచాలని చెప్పి నీట్గా చేసినాను. వీళ్ళు మాత్రం అదంతా ఏం పట్టించుకోలేదు, దబదబ చేసేసుకొని దబదబ పేమెంట్ చేసేసుకుని వెళ్ళిపోయినారు అంతే. చూడండి మన వర్క్ ఎంత నీట్గా ఉందో చూడండి. టైల్స్ వర్క్ చిన్నది దేవుని రూమ్ ఇది, 6x7 size ఉండేది అంతే, చిన్నది దేవుని రూమ్ ఇది. అలాగే కిచెన్ కూడా చూడండి, కిచెన్ కూడా చిన్నది, ఎంత నీట్గా ఉందో చూడండి. మీరే చెప్పండి, కింద కామెంట్ చేయండి నీట్గా ఉందా లేదా మా వర్క్ అనేది. ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి మన టైల్స్ వర్క్. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ముందు ముందు మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, తప్పకుండా ఫాలో కండి. సో రేపు మన్నాడు ఇంకొక చోట granite work చేస్తున్నారు, అది కూడా.